హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Eathealthystaywealthy. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. టుడేస్ రెసిపీ semiya payasam. మేము రెగ్యులర్గా చేసే semiya payasame కదా, ఇందులో ఏముంది అని కొట్టిపారేయకండి. ఒకసారి మా స్టైల్లో ఈ payasam చేసి చూడండి, ఆ రుచి మీకే తెలుస్తుంది. semiya payasam మరింత టేస్టీగా, క్రీమీగా, గట్టిగా కాకుండా గంటల తరబడి కూడా చిక్కగా ఉండేలాగా ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా మీకు కావాల్సినన్ని డ్రై ఫ్రూట్స్ని చాప్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి కరిగించుకోవాలి. అందులో చాప్ చేసి పెట్టుకున్న బాదాం, జీడిపప్పు పలుకులని వేసి కాసేపు వేగనిచ్చి అందులో కిస్మిస్ని కూడా యాడ్ చేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో మరొక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి కరిగించాలి. నెయ్యి కరిగాక ఒక కప్ semiya ని వేసి లో ఫ్లేమ్లో semiya గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. semiya బాగా వేగాక వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక కప్ semiya కి అదే కప్తో నాలుగు కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ semiya ని బాగా ఉడికించాలి. ఇది బాగా ఉడికాక అందులో హాఫ్ కప్ షుగర్ని వేసుకొని కలుపుకోవాలి. ఈ షుగర్ మెల్ట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి ఈ semiya payasam ని. షుగర్ కూడా మెల్ట్ అయి పొంగు వస్తుంది. అప్పుడు ఫోర్ కప్స్ మిల్క్ని యాడ్ చేసుకొని semiya ని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇలాచీలను తీసుకొని పౌడర్ లాగా చేసి ఈ ఇలాచీ పౌడర్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. పాలు కూడా మసిలి పొంగొస్తున్నాయి. ఇది అంతా ఒకసారి బాగా కలుపుకొని రెండు టేబుల్ స్పూన్ల మిల్క్ మేడ్ని వేసి బాగా కలుపుకోవాలి. ఈ మిల్క్ మేడ్ వేయడం వలన semiya టెక్స్చర్ అనేది క్రీమీగా వస్తుంది, స్వీట్నెస్ కూడా యాడ్ అవుతుంది. కాబట్టి షుగర్ని తక్కువగా వేసుకోవాలి. ఇది అంతా బాగా కరిగేదాకా కలుపుకోవాలి. మరొక రెండు నిమిషాల పాటు ఉడికించి లాస్ట్లో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఎంతో చక్కటి semiya payasam రెడీ అయింది. క్రీమీగా టేస్టీగా ఉంటుంది. ఒకసారి semiya ని ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీకు కూడా ఈ రెసిపీ నచ్చిందా? అయితే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Eat healthy, stay wealthy, signing off.